ఈ పచ్చడి ఇంత బాగుంది, పుల్ల పుల్లగా, తీయంగా, కారం కారంగా భలే ఉంది అసలు. ఎంత టేస్టీగా ఉందో, పిల్లలైతే చాలా ఇష్టం మీద తింటారు. సో దీని ప్రొసీజర్ ఏంటో చూసేస్తామా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 4 మామిడికాయలు అయితే తురుముకొని పక్కన ఉంచుకున్నాను. అందులో కొంచెం పసుపు అండ్ ఒక స్పూన్ ఉప్పు అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతా ఒక కడాయిలో తీసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఏగనివ్వాలన్నమాట. ఇలా ఏగిన తర్వాత మనం షుగర్ క్వాంటిటీ అయితే వేసేసుకోవాలి. షుగర్ ఎంత వేయాలి అని అంటే మనకి ఎన్ని బౌల్స్ ఆఫ్ తురుము అయితే వచ్చిందో అన్ని బౌల్స్ ఆఫ్ షుగర్ అయితే వేయాలి. అంటే ఎంత క్వాంటిటీ ఆఫ్ తురుము అయితే ఉందో అంత క్వాంటిటీ ఆఫ్ షుగర్ అయితే పడుతుందన్నమాట ఈ పచ్చడికి. సో భలే టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. సో ఇలా అయితే బాగా కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్కి షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఈ కన్సిస్టెన్సీకి అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనకి ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఇలా థిక్ కన్సిస్టెన్సీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం ఇలా ఒక స్పూన్ వరకు కారం అయితే వేసేసుకోవాలి. సో పిల్లల కోసం కాబట్టి కొంచెం కారం తగ్గించుకొని వేసేసుకుంటే మంచిది. లేదు అనుకుంటే మనం ఇంకో కారం వేసినా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా అయితే కారంను కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అయితే ఇంకొంచెం థిక్ అయితే అవుతుందండి. కొంచెం జామ్ కన్సిస్టెన్సీ లాగా వస్తుందన్నమాట. చూసారా? సో కొంచెం చల్లారిదాకా ఇంకొంచెం థిక్గా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ కొని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.